Hi friends, hello everyone. మన ఛానల్లో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ టూ నోటిఫికేషన్లో భాగంగా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూస్తున్నాం. వివాహానంతరం దంపతులిద్దరూ భర్త యొక్క పుట్టింట్లో కాపురం పెట్టడాన్ని ఏమంటారు? ఆన్సర్ బి పతిస్థానిక నివాసం. నెక్స్ట్, వివాహానంతరం దంపతులిద్దరూ భార్య యొక్క పుట్టింట్లో కాపురం పెట్టడాన్ని ఏమంటారు? ఆన్సర్ సి పత్ని స్థానిక నివాసం. నెక్స్ట్, వివాహానంతరం దంపతులిద్దరూ భర్త మేనమామ ఇంటిలో కాపురం పెట్టడాన్ని ఏమంటారు? ఆన్సర్ బి మాతులా స్థానిక నివాసం. నెక్స్ట్, వివాహానంతరం దంపతులిద్దరూ భార్య పుట్టింటికి కానీ లేదా భర్త పుట్టింటికి కానీ ఇలా ఎవరో ఒకరి ఇంట్లో కాపురం చేయడాన్ని ఏమంటారు? ఆన్సర్ డి ద్విస్థానిక నివాసం. నెక్స్ట్, వివాహానంతరం దంపతులిద్దరూ ఎవరో ఒకరి పుట్టింటికి కాకుండా వేరే కొత్త చోట కాపురం చేయడాన్ని ఏమంటారు? ఆన్సర్ సి నూతన స్థానిక నివాసం. నెక్స్ట్, కుటుంబంలో తల్లి అధికారం కొనసాగించడాన్ని ఏమంటారు? ఆన్సర్ బి పితృ అధికారం. నెక్స్ట్, కుటుంబంలో తండ్రి అధికారం కొనసాగించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ పితృ అధికారం. నెక్స్ట్, కుటుంబ యాజమాన్యం తండ్రి వహిస్తూ ఆస్తి వారసత్వం తండ్రి నుంచి కుమారుడికి సంక్రమించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ పితృ వారసత్వ సంక్రమణం. నెక్స్ట్, కుటుంబ యాజమాన్యం తల్లి వహిస్తూ ఆస్తి వారసత్వం తల్లి నుంచి కూతురికి సంక్రమించడాన్ని ఏమంటారు? ఆన్సర్ బి మాతృ వారసత్వ సంకరణం. నెక్స్ట్, భార్యాభర్తలు వారి వివాహిత సంతానం మాత్రమే ఒకే ఒక కుటుంబంగా ఉండడాన్ని ఏమంటారు? ఆన్సర్ బి కేంద్రక కుటుంబం. నెక్స్ట్, కేంద్రక కుటుంబానికి గల ఇతర పేర్లు ఏమిటి? ఆన్సర్ డి పైవన్నీ. కనిష్ట కుటుంబం, ఏక కుటుంబం, అణు కుటుంబం. నెక్స్ట్, వివాహితులైన బిడ్డలు తమ తల్లిదండ్రుల నుంచి విడిపోకుండా ఒకే సమిష్టి కుటుంబంగా ఉండడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ సమ్మిశ్ర కుటుంబం. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో కుటుంబం నిర్వహించే ప్రధాన విధులు ఏవి? ఆన్సర్ డి పైవన్నీ. జైవిక విధులు, సామాజిక విధులు, ఆర్థిక విధులు. నెక్స్ట్, తండ్రి కూతురు, తల్లి కొడుకు, సోదరుడు సోదరి మొదలైన దగ్గరి సంబంధికుల మధ్య లైంగిక సంబంధం కానీ వివాహం కానీ ఉండడమును ఏమంటారు? ఆన్సర్ ఏ అగమ్య గమనం. నెక్స్ట్, ఒకరో ఇద్దరు సోదరులు, వారి భార్యలు, వారి వివాహిత సంతానం, వివాహితులైన కొడుకులు, వారి భార్యలు, వారి సంతానం గల కుటుంబాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ పతిస్థానిక విస్తృత కుటుంబం. నెక్స్ట్, ఈ క్రింది వారిలో పతిస్థానిక విస్తృత కుటుంబంలో సభ్యులు కాని వారిని పేర్కొనుము. ఆన్సర్ సి వివాహితులైన కూతుళ్ళు. నెక్స్ట్, క్రింది వానిలో బహుభృత్య కుటుంబానికి ఉదాహరణ? ఆన్సర్ బి తోడాలు. నెక్స్ట్, పత్ని స్థానిక విస్తృత కుటుంబంలోని సభ్యులను పేర్కొనము. ఆన్సర్ బి వివాహితులైన ఆడబిడ్డలు. నెక్స్ట్, ఒక వ్యక్తి అతని భార్య వారి పిల్లలతో పాటు అతని అక్క చెల్లెలు కొడుకులు ఒకే కుటుంబంలో ఉంటే ఆ కుటుంబాన్ని ఏమంటారు? ఆన్సర్ సి మాతులా స్థానిక అంటారు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో బ్రిటిష్ కొలంబియాలోని హైదా సమాజంలో ఉండే కుటుంబ రూపం ఏది? ఆన్సర్ బి మాతులా స్థానిక. నెక్స్ట్, కాశీ సమాజంలోని పత్ని స్థానిక విస్తృత కుటుంబాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ ఇమ్గ్. నెక్స్ట్, కాశీ సమాజంలో ఉండే కుటుంబంలో కనిష్ట కూతురి? ఆన్సర్ బి కక్కత్. నెక్స్ట్, క్రింది వాటిలో కక్కత్తుకు ఉండే స్థానం? ఆన్సర్ డి పైవన్నీ. ఆమె కుటుంబ సంస్కారాలు చేసే పూజారిణి, కుటుంబ ఆస్తికి యజమాని, మరణించిన వారికి సంస్కారాలు చేసే బాధ్యత ఆమెపై ఉంటుంది. నెక్స్ట్, వైవాహిక సంబంధాల కంటే రక్త సంబంధానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే సంస్థ? ఆన్సర్ ఏ విస్తృత కుటుంబం. ఇంకా ఇటువంటి మరిన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియో లైక్ చేయండి. Thank you friends.